గ్రూప్ సభ్యులందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి ప్రశస్త నామాన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనం ఆదికాండం మొదటి అధ్యాయం ధ్యానించుకుందాం. ఈ ఆదికాండం మొదటి అధ్యాయంలో మనకి ప్రధానంగా కనపడేటువంటి విషయం ఏమిటంటే, దేవుడు ఆరు రోజుల్లో సృష్టిని చేయడం అనేది మనకు ప్రధానంగా కనపడేటువంటి విషయం. ఆరు రోజులు సృష్టి చేసిన తరువాత దేవుడు తాను విశ్రాంతి, అంటే తాను చేసిన పని నుండి విశ్రాంతిని తీసుకున్నట్టు మనం చూడగలం. ప్రభునందు ప్రియులారా, మొదటి రోజున దేవుడు వెలుగును సృష్టించాడు. దేవుడు వెలుగుని చీకటిని వేరుపరిచాడు. వెలుగుకు పగలని, రాత్రికి చీకటి అని పేరు పెట్టాడు. రెండవ రోజున దేవుడు జలములయందు ఒక విశాలమును కలుగు చేసి ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అప్పుడు విశాలం మీద ఉన్న జలములను, విశాలం కింద ఉన్న జలములను వేరు చేశాడు. అంటే పై జలాలని కింద జలాలని ఏం చేశాడంటే వేరు చేశాడు. దేవుడు ఆ విశాలమునకు ఆకాశము అని పేరు పెట్టాడు. ఇక అస్తమయము ఉదయము కలుగ్గా రెండవ రోజు అయ్యింది. మూడవ రోజు ఆకాశం క్రింద ఉన్న జలములు ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల కనపడును గాక అని పలుకగా ఆ ప్రకారము అయ్యింది. ఆ ఆరిన నేలకు దేవుడు భూమి అని పేరు పెట్టాడు. జలరాశికి సముద్రము అని పేరు పెట్టాడు. అదేవిధంగా గడ్డిని, విత్తనములు ఇచ్చే చెట్లను, ఫలములు ఇచ్చేటువంటి ఫలవృక్షములను భూమి మొలిపింపును గాక అని దేవుడు పలకగా ఆ ప్రకారము అయినట్టు మనం మూడవ రోజున చూడవచ్చు. అంటే మూడవ రోజున దేవుడు భూమిని, భూమి మీద గడ్డిని, విత్తనములు ఇచ్చే చెట్లను, ఫలము వృక్షములను సృష్టించినట్టు మనకి అర్థమవుతుంది. ఇక నాలుగవ రోజున భూమి మీద వెలుగు కలుగుటకు ఆకాశ విశాలమందు జ్యోతులను కలుగు చేశాడు. ఈ ఆకాశ విశాలమందు ఉండేటువంటి జ్యోతులు యొక్క ఉపయోగములు ఏమిటి అంటే అవి పగటిని రాత్రిని వేరుపరుస్తాయి. అదేవిధంగా కాలములను, దినములను, సంవత్సరములను సూచించుటకు అవి ఉపయోగపడతాయి. భూమి మీద వెలిగించుటకు అవి ఉపయోగపడతాయి. అంటే ఆ ఆకాశ విశాలమందు ఉన్నటువంటి జ్యోతులు కాలములను, దినములను, సంవత్సరములను సూచిస్తాయని మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని అనగా సూర్యుడిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని అనగా చంద్రుణ్ణి, నక్షత్రములను దేవుడు ఈ నాలుగవ రోజున సృష్టించాడు. దేవుడు ఐదవ దినమున జలచరములను అనగా నేలలో నివసించేటువంటి వాటిని మరియు మహామత్స్యములను, ఆకాశంలో ఎగిరేటువంటి పక్షులను సృజించినట్టు మనం చూస్తున్నాం. దేవుడు జలచరములను ఏ విధంగా ఆశీర్వదించాడంటే, జలముల్లో మీరు విస్తరించండి అని జలచరములను దేవుడు ఆశీర్వదించాడు. అదేవిధంగా పక్షులను ఏ విధంగా ఆశీర్వదించాడంటే, ఇదిగో భూమి మీద మీరు విస్తరించండి అని పక్షులను ఆశీర్వదించినట్టు మనం చూస్తున్నాం ఐదవ రోజున. ఇక ఆరవ రోజున దేవుడు సృష్టించినది ఏమిటంటే పశువులను, నేలను ప్రాకు పురుగులను, జంతువులను భూమి పుట్టించుగాక అని పలుకగా ఈ మూడు అంటే పశువులను, నేలను ప్రాకు పురుగులను, జంతువులను భూమి పుట్టించుగాక అని పలుకగా అవి సృష్టించబడ్డాయి అన్నట్టు మనం చూస్తున్నాం. అదేవిధంగా దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరుణ్ణి మరియు స్త్రీని సృజించినట్టు కూడా ఈ ఆరో రోజున మనం చూడగలం. అలాగా సృష్టించబడినటువంటి నరుడు మరియు స్త్రీని దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి, ప్రతి జీవిని అంటే ప్రతి జీవరాశిని మీరు ఏలుడని ఆయన చెప్పెను. ఇదిగో మొదటగా దేవుడు జలముల్లో ఉన్నటువంటి జలచరాలను ఆశీర్వదించాడు. తర్వాత భూమి మీద ఆకాశంలో ఎగిరేటువంటి పక్షులను ఆశీర్వదించాడు. తర్వాత ఇదిగో స్త్రీని పురుషుని ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి చెందండి. అదే విధంగా ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రాణికోటినంతటిని కూడా మీరు ఏలండి, వాటికి మీరు ఏలికలుగా ఉంటారు అని దేవుడు స్త్రీ పురుషుల్ని ఆశీర్వదించడం మనం చూడవచ్చు. మరి తాను సృష్టించినటువంటి జీవరాశులకు మరియు స్త్రీ పురుషులకు ఆహారాన్ని ఏ విధంగా దేవుడు సిద్ధపరిచాడు అనేది కూడా ఈ అధ్యాయంలో దేవుడు రాయించాడు. తాను సృష్టించినటువంటి స్త్రీ పురుషులకు ఎటువంటి ఆహారము దేవుడు అందించాడంటే, ఇదిగో విత్తనములు ఇచ్చు చెట్లను, ఫలములును ఇచ్చే చెట్లను ఆహారముగా దేవుడు స్త్రీ పురుషులకు అంటే మానవ జాతికి ఆహారముగా దేవుడు ఇచ్చాడు. జంతువులకు, ఆకాశ పక్షులకు దేవుడు వేటిని ఆహారంగా ఇచ్చాడంటే, ఇదిగో పచ్చని చెట్లన్నీ కూడా జంతువులకు, ఆకాశ పక్షులకు ఆహారమగునని దేవుడు చెప్పాడు. ప్రభునందు ప్రియులారా, దేవుడు ఈ ఆరు రోజుల సృష్టిని చేసి తాను చేసినటువంటి సృష్టి అంతా కూడా మంచిది అని దేవుడు సర్టిఫై చేశాడు. ఇది ఆదికాండం మొదటి అధ్యాయం చివరి వచనంలో మనకి కనపడుతుంది. ఈ ఆదికాండం మొదటి అధ్యాయం మీద మనకు అనేక సందేహాలు ఈ అధ్యాయం చదువుతున్నప్పుడు కలుగుతాయి. ముఖ్యంగా నాలుగవ రోజులో, సృష్టిలో నాలుగవ రోజు సూర్యచంద్రులు కలిగినప్పుడు మరి మిగతా మూడు రోజులు అస్తమయము ఉదయము ఎలా కలిగినవి అనే ఒక అనుమానం మనకి కలుగుతుంది. అదేవిధంగా మనం రోజుని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తామంటే, ఇదిగో డే అండ్ నైట్ అంటాం. కానీ ఇక్కడ ఆదికాండం మొదటి అధ్యాయంలో ఏం రాయబడి ఉందంటే అస్తమయము ఉదయము అని వ్రాయబడి ఉంది. అంటే రివర్స్లో ఉన్నట్టు మనకి అనిపిస్తుంది. అసలుకు ఇది సృష్టి జరిగింది నిజంగా ఆరు రోజుల్లోనే జరిగిందా, లేకపోతే ఈ ఆరు రోజుల వెనకాల కొన్ని సంవత్సరాల చరిత్ర ఉందా అనేది మనము రాబోయేటువంటి అధ్యాయాల్లో పరిశీలిద్దాం. అదేవిధంగా సూర్యచంద్రుడు లేకుండానే, ప్రభునందు ప్రియులారా, సూర్యచంద్రులు లేకుండానే మూడు రోజులు అస్తమయము ఉదయము ఏ విధంగా కలిగినవి అనేది కూడా మనం రాబోయేటువంటి అధ్యాయాల్లో వాటిని గురించి పరిశీలిద్దాం. మొదటిగా అయితే దేవుడు ఆరు రోజుల్లో సృష్టిని చేశాడని, అదేవిధంగా ఏ రోజు దేనిని సృష్టించాడో ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. దేవుడు తాను సృష్టించినటువంటి ఈ సృష్టిని అంతటిని కూడా ఎవరి కోసం చేశాడంటే ఇదిగో మానవుడి కోసమే చేశాడు. మానవుడి గురించే ఈ సృష్టిలో ప్రతి వస్తువు ఉన్నది అని బైబిల్ ఘంటాపథంగా చెబుతుంది. అంటే మానవుడే ఈ సృష్టికి కేంద్ర బిందువు దేవుని దృష్టిలో.
దేవుని దృష్టిలో తాను సృష్టించినటువంటి జీవరాశులు ఏవి మానవుడి కంటే విలువైనవి కావు. ఎందుకంటే దేవుడు మానవుడికి అంత విలువనిచ్చాడు. తాను సృష్టించినటువంటి జీవరాశులన్నిటినీ మీరు ఏలుడని, జీవరాశులన్నిటి మీద మీరు ఏలికలుగా ఉంటారని దేవుడు మానవుణ్ణి ఆశీర్వదించాడు. అంటే దేవుడు మానవుడి పట్ల అంత ప్రేమను కలిగి ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా చూడండి, మొదటి ఐదు రోజులు సృష్టిని చేసి, అంటే మానవునికి కావలసిన సమస్తాన్ని, సమస్త సౌకర్యాలని కల్పించి, అటు తర్వాత చివరి రోజుగా చివరిగా మానవుణ్ణి తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేసినట్టు మనం చూస్తున్నాం. ఎందుకంటే భూమి మీద ఎటువంటి ఆహారం కానీ ఎటువంటి సౌకర్యాలు కానీ లేకుండా మనిషి బ్రతకలేడు. అందుకే దేవాది దేవుడు ఏం చేశాడంటే మనిషికి కావలసినటువంటి ఆహారాన్ని, సకల స్వరూ సదుపాయాలని, అంటే వెలుగుని, వాటర్ని, వెన్నెలని, నక్షత్రాలని, ఈ సమస్తము అన్నిటినీ సృష్టించి తర్వాత సమస్త సౌకర్యాలు కల్పించిన తర్వాత దేవుడు మానవుణ్ణి సృష్టించి ఈ విశ్వానికి మానవుణ్ణి రారాజుగా చేశాడు. ఇప్పటికీ కూడా దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో దేనిని కూడా దేవుడు సృష్టించినటువంటి ఈ సమస్త సృష్టిలో ఏ ఒక్క దానిని కూడా మానవుడు అదే విధంగా, అంటే దేవుడు సృష్టించిన విధంగా ఇప్పటికీ కూడా, అంటే ఇంత శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉన్నటువంటి ఈ కాలంలో కూడా మనిషి సృష్టించలేకపోతున్నాడు. ఒకవేళ సృష్టికి ప్రతి సృష్టి చేద్దామని మనిషి ప్రయత్నించినా సరే అది విఫలమైపోతుంది. ఎందుకంటే దేవుడి యొక్క శక్తి ఎటువంటిదంటే లేని వాటిని ఉన్నట్టు పిలిచేటువంటి దేవుడు మా తన మాట చెప్పున, తన మహత్తు గల గల మాట చెప్పున ఈ విశ్వంలో ప్రతి దానిని కలుగు చేసినటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడి చేతే మానవునికి ఉపయోగకరమైనటువంటి ఈ సర్వసృష్టి నిర్మించబడింది, సృష్టించబడిందని మనము గుర్తు ఎరగాలి. కొంతమంది ఏమో ఈ ఆది కాండంలో జరిగినటువంటి సృష్టి కార్యం ఆరు రోజులు అంటే అవి భూమి మీద జరిగేటువంటి ఆరు రోజులు కాదని, అవి విశ్వదినాలని, లేకపోతే వేరే విధంగా అవి జరిగాయని చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు. కానీ ప్రభునందు ప్రియులారా, ఇవి అసలుకి ఏ విధంగా జరిగాయి? ఇవి నిజంగా విశ్వదినాలా, లేకపోతే భూమి మీద ఉన్నటువంటి, లేకపోతే భూమి మీద జరిగేటువంటి, అంటే సూర్యుడు అస్తమించి లేకపోతే సూర్యుడు ఉదయించి అస్తమి అయిన తర్వాత జరిగేటువంటి ఒక రోజే అనేది నిజమా కాదా అనేది మనం తర్వాత అధ్యాయాల్లో పరిశీలన చేద్దాం. అందరికీ వందనాలు.